రైతు సోదర తీవ్రములు మొదటి బహుమతిని కయాసం చేసుకున్న వారు శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంక్ శ్రేయా గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి కల్కీ కాళీ ఐదు వేల రెండు ముప్పై అడుగుల రెండంగలముల ద్వారా మొదటి బహుమతిని కయాసం చేసుకున్నారు రెండవ బహుమతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధారెడ్డి గారు అండ్ సన్స్ కుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జాత నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగలమల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు మూడవ బొమ్మతిని అనంతరని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగళమల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైసం చేసుకున్నారు నాలుగవ బహుమతిని టి వెంకట సాయి భవిత్రరెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా గౌరవ మంత్రివర్యులు గొట్టిపాడి రవికుమార్ యూత్ సిల్కొరి నాగేశ్రావు గారు జయపంగులూరు జైపంగళూరు మండలం బాపట్ల జిల్లా కమ్మైడ్ జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల నాలుగు అంగముల దూరాన్ని లాగి నాలుగో బొమ్మతిని కైసం చేసుకున్నారు ఐదవ బొమ్మతిని కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోట గారు కేసానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి దత పోకిరివర ఆ గత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగలముల దూరాన్ని లాగి ఐదో బొమ్మతిని కయాసం చేసుకున్నారు ఆరో బొమ్మతిని కొమ్మడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం నాలుగు వేల మూడు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బొమ్మతిని కయాసం చేసుకున్నారు ఏడో బొమ్మతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఇండియా జిల్లా చేత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కయాసం చేసుకున్నారు ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర నాగేంద్ర స్వామివారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాత యొక్క చేతుల మీదుగా ఈ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది రాబోయే సంవత్సరంలో కూడా ఆ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులందరికీ ఉండాలని ఈ కార్యక్రమాలకి ఆర్థికంగానూ పరోక్షంగానూ సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ హరిహర్ బాల స్వామి వారి యొక్క ఆశీసులు అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు గ్రామ పెద్దలకు యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించబడింది